హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను క్యారెట్ రైస్ చేస్తున్నా ఫ్రెండ్స్. మా పిల్లలు ఇవాళ హాఫ్ డే ఉంటుంది కదా, హాఫ్ డే స్కూల్ నుంచి వచ్చే వరకు క్యారెట్ రైస్ చేద్దామని క్యారెట్ రైస్ చేస్తున్నా. ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్. మా పిల్లలకి హాఫ్ డే ఉంది స్కూల్ ఇవాళ, రేపటి నుంచి ఫుల్ డే పిల్లలకి. అందుకే వాళ్ళకి లంచ్ బాక్స్కి పెట్టలేదు, లైక్ స్నాక్స్ పెట్టి పంపించిన ఉంటే. కొంచెం జీలకర్ర, ఆవాలు, అట్లనే ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక స్పూన్ మినపపప్పు, ఇంకొక స్పూన్ శనగపప్పు వేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇది గోల్డ్ కలర్ వచ్చేసింది, ఇట్లా రావాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఒకటి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డ్. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా, ఉల్లిగడ్డకు గోల్డ్ కావాలంటే. దాంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ తురిమి క్యారెట్ తురిమి వేసుకొని అట్లనే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒకటి చిన్న స్పూన్ వేసుకున్న అల్లం పేస్ట్ కొంచెం ఫ్రై కావాలి అల్లం పేస్ట్. క్యారెట్ రైస్ కదా, ఇంత అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఇది కొంచెం ఫ్రై అయిపోయింది.
కొంచెం పసుపు వేసుకుందాము, ఒక స్పూన్. ఇప్పుడు క్యారెట్ తురిమేసుకుందాము. నేను పెద్ద సైజు నాలుగు క్యారెట్లు తీసుకున్నా, అదే తురిమేస్తున్నాను. కొంచెం మంచిగా ఫ్రై కావాలి క్యారెట్. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత క్యారెట్ కొంచెం ఫ్రై అయిపోయింది. దీనికి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. రైస్ కూడా సరిపోవాలి కదా. కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాము. ఒక స్పూన్ కారం వేసుకున్నా. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం లెమన్స్ పిండుకుందాం. ఒక హాఫ్ లెమన్ లెమన్ పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫ్రై కానీ అది కొంచెం ఫ్రై అయిపోతుంటుంది. మనం రైస్ తీసుకుందాం, అది రైస్ తీసుకుందాము. అన్నం వండేసిన నేను ఫస్ట్ ఆల్రెడీ. రైస్ తీసుకొని దాన్ని దాంట్లో వేసేద్దాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఆల్రెడీ కరివేపాకు వేసాం కదా, కొంచెం కొత్తిమీర వేసుకొని రైస్ వేసుకుంటాం ఇందులో. ఇప్పుడు దీన్ని కలుపుకుందాము బాగా. మంచిగా రైస్ క్యారెట్ తురుము బాగా మంచిగా కలిసి కలిపేలాగా పట్టుకునేలా కలుపుకోవాలి.
మంచిగా కలుపుకోవాలి. దీన్ని సిమ్ములో పెట్టుకోవాలి మంట, లేకుంటే మాడిపోతుంది. మంచిగా కలుపుకొని గడ్డ లేకుండా కలుపుకోవాలి అన్నము. నిప్ప తీసుకుంటే బాగుంటుంది. ఉండలు ఉండలు ఉంటే బాగుండదు రైస్. ఇగో ఇట్లా విడివిడిగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన నుంచి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉండనిద్దాం దాన్ని. కొంచెం అది మగ్గే వరకు రైస్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఓకే ఫ్రెండ్స్ అయితే క్యారెట్ రైస్ అయితే అయిపోయింది. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐటమ్ నొక్కండి ఫ్రెండ్స్. Bye bye friends.